Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన నాలుగవ వచనము. దేవుని సన్నిధియు దేవుని ప్రసన్నతయు అనుదినము మనకు కావాలి. ఈ లోకమందు అదే మిక్కిలి విలువగలది, శ్రేష్టమైనది, గొప్పది. ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుని ప్రసన్నతను మనము కోల్పోకూడదు. కోట్ల రూపాయలు నష్టపోయినను దానిని నేను సహించుకుంటాను, కానీ దేవుని సన్నిధిని కోల్పోవుటకు నేను అంగీకరించను అని ఒక భక్తుడు పలికెను. ఆయన సన్నిధి గ్రహించువారు భూమి మీద జీవించుదురు, నిత్యత్వములో ఆయనతో కూడా జీవించుదురు. దేవుని సన్నిధి మనలో నుండి వెళ్ళనివ్వకండి. ఎక్కడ దేవుని సన్నిధి ఉండునో అక్కడ దేవుని బలము, శక్తి, పరాక్రమము అమితముగా నుండును. ఆనాడు మోషే దేవుని సన్నిధానము కోసము ఎంతగానో ఎదురుచూచెను. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు దేవుని సన్నిధి వారితో కూడా వచ్చెను కనుక ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీలెను. దేవుని శక్తి ఫరోని అతని సైన్యమును సముద్రములో ముంచివేసెను. దేవుని సన్నిధి అనగా ఏమిటి? ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండును అని అర్థము. దైవ సన్నిధి ఇశ్రాయేలీయులకు తోడై ఉన్నందున అరణ్యయాత్రలో విషజంతువులు, క్రూరమృగములు హాని చేయలేదు. అది మేఘస్తంభమును బట్టియు అగ్నిస్తంభమును బట్టియు భయపడి పారిపోయెను. ఇశ్రాయేలీయులు యొర్దాను నది యొద్దకు వచ్చినప్పుడు దైవ సన్నిధి వారికి ముందుగా నడిచెను గనుక యొర్దాను వరదలు వెనుకకు మరలెను, యెరికో గోడలు పడద్రోయబడెను. వారు వెళ్ళిన చోట ఎల్లా జయమును స్వతంత్రించుకునిరి. కావున ప్రతి విషయములో దేవుని ప్రసన్నతను కోరుకోండి. ఎక్కడికైనా బయలుదేరుతున్నారా? ప్రభువా, నీ సన్నిధి నాకు తోడుగా రానిమ్ము అని ప్రార్థించండి. ప్రభు మీతో కూడా వచ్చును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.